ఓ పడుచు బంగారమా పలకవే సరిగమా, చిలిపి శృంగారమా చిలకవే మధురిమా, మదిలోని సరదాని పిలిచింది నీ యవ్వనం, నిన్ను చూసే తరుణంలో తనువంత బృందావనం, నీ చెంతనే వాలి చెప్పుకోవాలి నువ్వు కావాలని, నిన్ను చేరుకోవాలి కోరుకోవాలి నీ సొంతమవ్వాలని. అరే ఏలో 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 ఈ వెన్నెల్లో ఎండలేంటి హొయలాలో, అరే నీలో నాలో లోలో వేడి పుట్టింది లేత ఈడులో హోయ్. నా కలలో తొలిగా మలిగా చలిగా గిలిగా కలిగే వలపే నీ కంటి కాటుతో, నా ఎదలో సొదగా రొదగా అదిగా ఇదిగా ఇదిగే తలపే నీ పైట వేటుతో. చెమ్మ చెక్క రోజు నుంచి బుగ్గ చుక్క రోజు దాకా ఇంత మోజు దక్కలేదు ఏంటంట, నన్ను నువ్వు రాజుకుంటే లోన నిప్పు గుంజుకుంటే మోజు రాక ఊరుకుంటదా, ఒలికేటి వయ్యారమంత మొయ్యాల నేటి సయ్యాటకి, పదకొంటె కయ్యాల జంట ఉయ్యాలలుగాలి ఈ రేయికి. అరే ఏలో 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 ఈ వెన్నెల్లో ఎండలేంటి హొయలాలో, అరే నీలో నాలో లోలో వేడి పుట్టింది లేత ఈడులో హోయ్. ఓ పడుచు బంగారమా పలకవే సరిగమా, చిలిపి శృంగారమా చిలకవే మధురిమా. ఈ కథలో పగలే వగలే పొగల సెగల రగిలే సరిగా సరసాల వేళలో, నీ జతలో లేతగా సతిగా రతిగా అతిగా వాటినే మరిచా మునిపంటి గోళ్ళలో. కళ్ళబుల్లి మాట దాటి అల్లి బిల్లి ఆటతోటి అల్లుకున్న ఆశ తీరదేంటంట, వెళ్ళమంటే బుల్లి గుండె కళ్ళ ముందు జల్లుమంటే ఆశకంటూ ఉంటూ ఉండదా, కొల్లేటి కోటాల కోటి ఘాటల్లో వాటమే ఉందిలే, ఈ మంచు మీటుల్లో మబ్బు చేతల్ల మొహమాటమే వద్దులే. అరే ఏలో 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 ఈ వెన్నెల్లో ఎండలేంటి హొయలాలో, అరే నీలో నాలో లోలో వేడి పుట్టింది లేత ఈడులో హోయ్. ఓ పడుచు బంగారమా పలకవే సరిగమా, చిలిపి శృంగారమా చిలకవే మధురిమా.